Hello hi viewers, welcome to S H Properties. మనకు ఒకటి రెడ్ సాయిల్ తార్ రోడ్ బిట్, మనకి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో సిక్స్ ఎకర్స్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది చుట్టూ వాల్ ఉంటుంది, ప్రీకాస్ట్ వాల్ ఉంది. ఎక్కడ ఎవరి ఎవరితో కానీ పక్కన వాళ్ళతో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లియర్ టైటిల్. వాటర్ కూడా చూడండి, ఇది ఒకటే బోర్, ఇది పోసేది. ఇదే క్వాంటిటీ తోటి మూడు బోర్లు ఉన్నాయి ఇందులో, ఈ క్వాంటిటీతో వస్తుంది. ఇది ఈ సంపు పక్కన మీకు అది కూడా విజువల్లో కూడా చేస్తాను. ఈ సంపులో పోయించి ఆ సంపు నుంచి డ్రిప్ లైన్ సిస్టమ్ పెట్టారు. ఇది క్వాంటిటీతో వస్తుంది. పోయడం అయితే త్రీ బోర్స్ ఉన్నాయి. సో రెడ్ సాయిల్, చుట్టూ ఫెన్సింగ్, ఇందులో ఒకటి రెండు ఒకటి వర్కర్స్ ఉండడానికి ఒకటి హౌస్ ఉంటుంది, ఇంకోటి గెస్ట్ హౌస్ ఉంది ఇందులో. సో మంచి రోడ్ సైడ్ బిట్, కొంచెం సిటీకి దగ్గరలో ఉన్నది కావాలి, మంచి టైటిల్ క్లియర్ ఉన్నది కావాలని చెప్పేసి అడిగారు కాబట్టి ఇది ఒకటి మంచి తార్ రోడ్ బిట్ అయితే ఉంది. ఇక్కడ వరకు రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుంది. సో టైటిల్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, టైటిల్ క్లియర్. ఇది రెడ్ సాయిల్ మీరు చూస్తున్నారు, ఒక్క చెట్టు కూడా ఇంత కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదు, చనిపోవడం కానీ అట్లాంటిది ఏం లేదు. సాయిల్ కూడా ఒకసారి క్లోజ్ అప్ చూడండి. ఇందులో అయితే చెట్లు, మామిడి చెట్లు ఉంది, కొబ్బరి చెట్టు ఉంది, బత్తాయి, అరటి, అలా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అయితే పెట్టారు. ఎక్కువ శాతం మామిడి చెట్లు ఉన్నాయి ఇందులో. ఒకటి గెస్ట్ హౌస్ ఉంది, ఓనర్ ఉండడానికి, వర్కర్స్ ఉండడానికి ఒకటి అది చూస్తున్నాము, అది వర్కర్స్ ఉండడానికి ఉండే రూమ్ అది. దాని దగ్గరలోనే ఒకటి సంపు ఉంటుంది. ఇది ఆ సంపులో పోయించి మిగతా ఈ చెట్లకన్నిటికీ వాటర్ అనేది సప్లై చేస్తున్నారు డ్రిప్ లైన్ సిస్టమ్ ద్వారా. రోడ్ యాక్సెస్ రోడ్ కూడా మనకి లెంత్లో రోడ్డు ఎక్కువనే ఉంది, బాగానే ఉంది. రెక్టాంగిల్ టైప్ ఉంటుంది షేప్ కూడా. సో షేప్ కూడా ఇలాంటి ప్రాబ్లం లేదు, ఇట్లా కొంచెం వంకర తింకర కాకుండా మంచి రెక్టాంగిల్ షేప్లో ఉంది ఇది. సో మనం ఏదైనా ఏ ల్యాండ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేయాల్సింది పేపర్ అనేది పక్కా పట్టా, పాస్బుక్, పహాని ఇవన్నీ ఉన్నాయని ఒకసారి క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. ఎప్పుడైనా వేరే ఇది కాకుండా వేరే ల్యాండ్ ఎవరి దగ్గర తీసుకున్నా కూడా టైటిల్ క్లియరా కదా అని మాత్రం డెఫినెట్గా చెక్ చేసుకోండి. సో ఇదైతే మంచి ల్యాండ్, మంచి చూడండి, ఇది ఇట్లా రెక్టాంగిల్ టైప్ ఉంటుంది. ఇది ఆల్ టోటల్ ఇది సిక్స్ ఏకర్స్. ఇది పక్కన వెంచర్లు కూడా చాలానే ఉన్నాయి, వెంచర్లు కూడా కొన్ని దగ్గరలో ఉన్నాయి, కవర్ చేశాను. సో మేము వస్తుంటే చాలా వెంచర్సే ఉన్నాయి ఇందులో.
ఇది ఇలా ఉంటుంది. అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. సో ఇక్కడ సరౌండింగ్స్లో మనకి ఎఫ్టీఎల్ కానీ అలాంటిది ఏమీ లేదు. ఎప్పుడైనా ల్యాండ్ తీసుకునే దగ్గర కూడా ఎఫ్టీఎల్ అలాంటి చెరువులు కానీ కాలువలు కానీ ఏమైనా ఉన్నాయని అవి కూడా ఒకసారి చూసుకోండి, చూసుకొని తీసుకోండి. ఇదండి మనకైతే నేను ఒకసారి రేడియస్ చెప్తాను, ఇది ఎక్కడ ఏంటి అని చెప్పేసి ఒకసారి. ఇది జాంపల్లి విలేజ్లో ఉంటుంది. ఇది మనకి రేడియస్ వచ్చేసి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. ఓఆర్ఆర్ ghatkesar నుంచి ఇక్కడ వరకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. బీబీ నగర్ ఎయిమ్స్ నుంచి ఇక్కడ వరకు ఒక అరౌండ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో ఎయిమ్స్ దగ్గర ఉంటుంది, గుట్టకి వెళ్ళే రూట్లో, ఇది భువనగిరి గుట్టకి వెళ్ళే రూట్లో ఉంటుంది. సో హైవే నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక ఫిఫ్టీన్ థర్టీన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో రోడ్ యాక్సెస్ కూడా మంచి ఎక్కడెక్కడ భువనగిరి నుంచి రావచ్చు, లేదంటే బీబీ నగర్ నుంచి రావచ్చు. సో ఇదండి డిస్టెన్స్. ఇంకా మీరు ఫర్దర్గా ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు, సిటీ నుంచి వచ్చేవాళ్ళు ఉప్పల్ నుంచి ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. వరంగల్, హన్మకొండ ఆరే ఆ డివిజన్ నుంచి వచ్చేవాళ్ళు ఒకసారి ఎంత ఇక్కడ వరకు గుట్ట నుంచి బీబీ నగర్ వరకు ఎంత అని చెప్పేసి ఒకసారి మీరు మెజర్ చేసుకోండి. సో ఇదండి డిస్టెన్స్. ఇది ఆ ప్రైస్ అయితే నేను మీకు ఇదివరకు చెప్పినట్టు డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను, ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రైస్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను ఇది. సో వీత ఇక్కడ దగ్గరలో ఉన్న రే రేట్తో కంపేర్ చేస్తే ఇది మట్టికి రీజనబుల్ ప్రైస్లో ఉంది. సో మీరు ఎప్పుడైనా తీసుకునేటప్పుడు కూడా పక్కన వాళ్ళతో కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు, ఇది వెదర్ ఇది కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి ప్రైస్ అనేది. సో దాన్ని కంపేర్ చేసుకొని దాన్ని వాళ్ళ పక్కన వాళ్ళతో అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళతో చెక్ చేసుకొని మీరు ఒకవేళ సెట్టింగ్ వెళ్ళేటప్పుడు అప్పుడు ఆ రేట్ మీరు అడగవచ్చు. సో ఇది మీకు ఏమైనా డౌట్స్ ఇంకేమైనా దీనిపైన పేపర్స్ కానీ ఇలాంటిది ఏమైనా కావాలనుకుంటే కాల్ చేయండి. డెఫినెట్గా అయితే నేనైతే ఆ పేపర్లు కావాలనుకున్న వాళ్ళని ఒకసారి నేను తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీకు ప్రొవైడ్ చేస్తాను. సో కాల్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఇలాంటి ప్రాపర్టీస్ ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా విజిట్ చేస్తే లైక్ చేయండి వీడియో నచ్చితే. Thank you for watching. Will meet in the next video. Until then bye bye guys.